Hi friends, welcome to my YouTube channel. ఈ వీడియో నందు ఏదైనా ఒక సంఖ్య యొక్క వర్గము ఏ విధంగా తెలుసుకోవచ్చో నేర్చుకుందాం. మనకి వివిధ పోటీ పరీక్షలకు ప్రిపేర్ అయ్యే సందర్భంలో కూడా సంఖ్య యొక్క వర్గమూలం కానీ లేదా ఆ సంఖ్యల యొక్క వర్గ వర్గములను తెలుసుకోవడం కానీ సందర్భంలో అవసరం అవుతుంది. అటువంటి సందర్భంలో ఆ సమస్యను వేగంగా కంప్లీట్ చేయడం కొరకు మనకి సులభంగా వర్గము కానీ వర్గంగా మూలము కానీ తెలుసుకోవడానికి కొన్ని పద్ధతులు ఉన్నాయి. ముందుగా ఈ వీడియో నందు ఆ సంఖ్య యొక్క వర్గాన్ని ఏ విధంగా తెలుసుకోవచ్చో ఈ వీడియో నందు నేర్చుకుందాం. ముందుగా వర్గం అనగానేమిటి? ఏదైనా ఒక సంఖ్యను అదే సంఖ్యచే గుణించగా వచ్చు లబ్ధమును ఆ సంఖ్యకు వర్గం అంటాం. A number is multiplied itself, the product is called the square of the number. For example five తీసుకున్నట్టయితే ఫైవ్ను అదే నెంబర్ ఫైవ్తో మల్టిప్లై చేస్తే వచ్చేటటువంటి లబ్ధం ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్. ట్వంటీ ఫైవ్ను ఆ సంఖ్యకు వర్గము అంటాం, ఫైవ్ స్క్వేర్ అని రాస్తాం. ఒకవేళ రుణ సంఖ్య ఉన్నట్టయితే అదే రుణ సంఖ్యతో గుణించాలి. మైనస్ ఇంటూ మైనస్ ప్లస్ ఏడు ఏడుల నలభై తొమ్మిది అంటే రుణ సంఖ్య యొక్క వర్గము కూడా మనకు ధన సంఖ్యనే వస్తుంది. అలాగే మనకి అకర్ణీయ సంఖ్యలు ఉన్నప్పుడు అకర్ణీయ సంఖ్య అయినా సరే అదే సంఖ్యతో గుణిస్తే వచ్చే లబ్ధాన్ని మూడు మూడుల తొమ్మిది, నాలుగు నాలుగు పదహారు. సో అకర్ణీయ సంఖ్య యొక్క వర్గం రేషనల్ నెంబర్స్ యొక్క వర్గం కూడా మనకేమవుతుంది, రేషనల్ నెంబర్ అవుతుంది. ఈ విధంగా మనం ఒక సంఖ్యను అదే సంఖ్యతో గుణించినప్పుడు వచ్చే లబ్ధంను ఆ సంఖ్యకు వర్గం అని అంటాం. మనకి పెద్ద సంఖ్యలు ఇచ్చినప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇరవై తొమ్మిది స్క్వేర్ లేదా డెబ్బై ఐదు స్క్వేర్ లేదా తొంభై రెండు స్క్వేర్, ఇలా రెండు అంకెల సంఖ్యలో కూడా పెద్ద సంఖ్యలు ఇచ్చినప్పుడు వాటి యొక్క వర్గమును తెలుసుకోవడానికి ఇక్కడ వర్గము అంటే తొంభై రెండు స్క్వేర్ అంటే తొంభై రెండును తొంభై రెండుతో గుణించాలి. డెబ్బై ఐదు స్క్వేర్ అంటే డెబ్బై ఐదు ఇంటూ డెబ్బై ఐదు గుణించాలి. వచ్చే లబ్ధమును ఆ సంఖ్యకు వర్గం అంటాం. మరి ఈ విధంగా రెండు అంకెల సంఖ్యను రెండు అంకెల సంఖ్యతో వర్గం గుణించినప్పుడు వచ్చే లబ్ధమును తెలుసుకోవడానికి సమయం ఎక్కువ పడుతుంది. అలా సమయం తక్కువ సమయంలో కూడా మనం వర్గాన్ని ఏ విధంగా తెలుసుకోవచ్చో ఈ వీడియో నందు నేర్చుకుంటాం. ముందుగా మనకి కనీసము ఒకటి నుంచి ముప్పై వరకు ఉన్నటువంటి సంఖ్యల యొక్క వర్గాలను మనం నేర్చుకున్నట్టయితే ఇంకా వేగంగా వర్గాలను తెలుసుకోవచ్చు. ముందుగా మనకి ఇక్కడ కొన్ని ఇవ్వడం జరిగింది. ఒకటి అంటే ఒకటి అనే సంఖ్య తీసుకున్నప్పుడు దాని వర్గం ఒకటి అవుతుంది. అలాగే రెండు స్క్వేర్ అంటే రెండు రెండుల నాలుగు, మూడు స్క్వేర్ అంటే మూడు మూడుల తొమ్మిది. ఈ విధంగా ముప్పై స్క్వేర్ అంటే ముప్పై ఇంటూ ముప్పై తొమ్మిది వందలు, ఇరవై ఐదు స్క్వేర్ అంటే ఆరు వందల ఇరవై ఐదు. ఈ విధంగా ముప్పై వరకు సంఖ్యల యొక్క వర్గాలను మనం తెలుసుకున్నట్టయితే మిగతా సంఖ్యల యొక్క వర్గాలను సులభంగా తెలుసుకోవచ్చు. ఓకే, ముందుగా మనం రెండు అంకెల సంఖ్య యొక్క వర్గాన్ని ఏ విధంగా తెలుసుకోవచ్చో చూద్దాం. డబల్ డిజిట్ స్క్వేరింగ్ ఇచ్చినటువంటి రెండు అంకెల సంఖ్య యొక్క వర్గాన్ని ఏ విధంగా తెలుసుకోవచ్చు. సో ముందుగా మనకి మామూలు పద్ధతి అయితే యాభై ఏడు యొక్క వర్గము అంటే యాభై ఏడును యాభై ఏడుతో గుణించాలి. సో ఏడు ఏడుల నలభై తొమ్మిది, ఏడు ఐదుల ముప్పై ఐదు, ముప్పై తొమ్మిది రాసుకుంటాం. ఫైవ్ సెవెన్ జా థర్టీ ఫైవ్, ఫైవ్ ఫైవ్ జా twenty five, twenty eight. So nine four one three, three one four nine. ఈ విధంగా సంఖ్య యొక్క వర్గాన్ని తెలుసుకోవడం మామూలు పద్ధతి అయితే ఈ విధంగా చేస్తాం. అలా కాకుండా మనకి వేద గణితం నందు మనం ఒకవేళ గుణకారం చేసినట్టయితే ఈ విధంగా సాల్వ్ చేస్తాం. వేద గణితంలో అయితే సో ఫైవ్ ఫైవ్ జా ట్వంటీ ఫైవ్, లెఫ్ట్ నుంచి రైట్కి చేస్తాం కాబట్టి. అలాగే ఫైవ్ సెవెన్ జా థర్టీ ఫైవ్, ఈ ఫైవ్ సెవెన్ జా thirty five, thirty five plus thirty five seventy, సెవెన్ సెవెన్ జా ఫార్టీ నైన్. సో తొమ్మిది నాలుగు, సో ఇక్కడ థర్టీ టూ, సో ఇక్కడ కూడా thirty two, thirty two forty nine వస్తుంది. ఇది మామూలు పద్ధతి ఏమి, ఇది ఇది వేద గణితం నందు గుణకార పద్ధతి. మరి దీనికంటే కూడా సులభంగా మనకి చేయడానికి వేద గణితం నందు ఒక పద్ధతి ఉంది. సో యాభై ఏడు స్క్వేర్ అంటే ఈ యాభై ఏడు స్క్వేర్ను దీన్ని ఏ అనుకుంటాం, దీన్ని బి అనుకుంటాం. మామూలుగా మనకి A B square, A plus B whole square మాదిరిగా ఏబి స్క్వేర్ అంటే ఏ స్క్వేర్, అలాగే మధ్యది ప్లస్ టూ ఏబి కాబట్టి ఇక్కడ టూ ఏబి రాసుకుంటాం. సెకండ్ది బి స్క్వేర్, ఒకట్ల స్థానంలో బి ఉన్నట్టయితే బి స్క్వేర్, పదుల స్థానంలో ఉన్నటువంటి ఏ అనుకున్నట్టయితే ఏ స్క్వేర్, మధ్యలో టూ ఏబి. ఇప్పుడు చూడండి, ఏ అంటే ఐదు కాబట్టి ఐదు స్క్వేర్ అంటే ఇరవై ఐదు, మధ్యలో టూ ఏబి అంటే ఈ రెండు అంకెలను గుణించి ఆ లబ్ధానికి డబల్ చేయాలి. సో ఫైవ్ సెవెన్ జా థర్టీ ఫైవ్, డబల్ సెవెంటీ అవుతుంది. సో ఒకట్ల స్థానంలో ఉన్నటువంటి యూనిట్ డిజిట్ సెవెన్ కాబట్టి సెవెన్ స్క్వేర్ అంటే ఫార్టీ నైన్. ఇప్పుడు నైన్ ఇక్కడ ఉన్నటువంటి దాన్ని మనము యాడ్ చేస్తే four, so twenty five plus seven thirty two, so three thousand two hundred forty nine. ఇక్కడ మనం ఉపయోగించినటువంటి ఫార్ములా ఏమవుతుంది, A B square. So A square plus two A B plus B square మాదిరిగా ఇక్కడ చేస్తాం. ఇలా కాకుండా మరొక పద్ధతి ఉంది. మరి మరొక పద్ధతి ఏంటంటే మనకి సో ఇచ్చినటువంటి నెంబర్ ఫైవ్ సెవెన్ స్క్వేర్ కాబట్టి ఫస్ట్ది ఫైవ్ స్క్వేర్ అంటే ట్వంటీ ఫైవ్, సెకండ్ది సెవెన్ స్క్వేర్ అంటే forty nine, twenty five forty nine. మిడిల్లో ఏం చేస్తామంటే మళ్ళీ ఫైవ్ సెవెన్ థర్టీ ఫైవ్, థర్టీ ఫైవ్కి డబల్ సెవెంటీ. దీన్ని ఒకట్ల స్థానం వదిలిపెట్టేసి పదుల స్థానంలో సున్నా, వందల స్థానంలో సెవెన్ రాస్తాం. ఇప్పుడు యాడ్ చేసినట్టయితే nine four two three. So ఈ విధంగా మనం నాలుగు పద్ధతుల ద్వారా చేయడం జరుగుతుంది. మామూలుగా అయితేనేమో ఇది వాడుతుంటాం, ఇప్పుడు రెండవది ఈ విధంగా గుణకారం చేస్తాం. ఈ రెండు కాకుండా మూడో పద్ధతి, నాలుగో పద్ధతి ద్వారా సులభంగా తెలుసుకోవచ్చు. ఇప్పుడు కొన్ని సంఖ్యల యొక్క వర్గాలను చూద్దాం. సో ఎయిటీ సిక్స్ స్క్వేర్, ఇక్కడ ఎయిటీ సిక్స్ స్క్వేర్. ఇప్పుడు నేర్చుకున్నటువంటి పద్ధతి ప్రకారం ఎయిట్ అంటే ఎయిట్ స్క్వేర్ అంటే సిక్స్టీ ఫోర్, సిక్స్ స్క్వేర్ అంటే thirty six, eight six forty eight, forty ఎయిట్కి డబల్ నైంటీ సిక్స్ ఈ విధంగా రాసుకుంటాం. So six nine thirteen seven, seven thousand three hundred ninety six. మరొక సమస్య చూడండి, thirty two square, thirty two square. So ఇప్పుడు త్రీ స్క్వేర్ అంటే నైన్ రాసుకోవాలి, ఇది జీరో నైన్ రాసుకోవాలి. అలాగే టూ స్క్వేర్ అంటే జీరో ఫోర్ రాసుకోవాలి, జీరో ఫోర్. త్రీ టూ జా సిక్స్, సిక్స్ టూ జా ట్వెల్వ్, డబల్ చేయాలి. So four two ten, thousand twenty four answer. So ఈ విధంగా రెండు అంకెల సంఖ్య ఏదైనా సరే ఇచ్చినప్పుడు ముందుగా ఎడమ నుంచి కుడుకు పదుల స్థానంలో ఉన్నటువంటి అంకెకు స్క్వేర్ రాయాలి, తర్వాత ఒకట్ల స్థానంలో ఉన్నటువంటి సంఖ్యకు స్క్వేర్ రాయాలి. ఒకవేళ ఒక అంకె వచ్చినట్టయితే ముందు సున్నా రాసుకోవాలి. నెక్స్ట్ స్టెప్లో కూడా మనం ఆ రెండు అంకెలను గుణించి వాటి లబ్ధాన్ని డబల్ చేయాలి. సో త్రీ టూ జా సిక్స్, సిక్స్కి డబల్ ట్వెల్వ్. ఈ విధంగా పదుల స్థానం వందల స్థానంలో రాసి యాడ్ చేసినట్టయితే మనకు ఆ సంఖ్య యొక్క వర్గం వస్తుంది. మరి మరొక సంఖ్య చూద్దాం, యాభై నాలుగు స్క్వేర్. సో సేమ్ ఐదు ఐదుల ఇరవై ఐదు, నాలుగు నాలుగు పదహారు, ఐదు నాలుగు ఇరవై, ఇరవైకి డబల్ నలభై.
సో యాడ్ చేసినట్టయితే six one nine two, two thousand nine hundred sixteen. ఈ విధంగా మనకి ఏ సంఖ్య ఇచ్చినప్పటికీ మరొక సంఖ్య చూద్దాం, eighty five, eighty five square. So ఇప్పుడు ఎయిట్ ఎయిట్ జా సిక్స్టీ ఫోర్, ఎయిట్ ఫైవ్ జా ఫార్టీ, ఫార్టీకి డబల్ ఎయిటీ. సో మళ్ళీ ఫైవ్ స్క్వేర్ అంటే ట్వంటీ ఫైవ్. సో ఈ పద్ధతి రెండు పద్ధతులు ఏదో పద్ధతి వాడవచ్చు. ఇక్కడ ఫైవ్, ఇక్కడ యాడ్ చేస్తే టూ, సో ఈ రెండు యాడ్ చేస్తే seventy two, seven thousand two hundred twenty five is the answer. ఈ విధంగా మనం రెండు అంకెల సంఖ్య యొక్క వర్గాన్ని చేయవచ్చు. ఇప్పుడు మనకి ఒక కొన్ని సమస్యలు ఇక్కడ ఇవ్వడం జరుగుతుంది. సో ఉదాహరణకు యాభై ఏడు స్క్వేర్, సారీ యాభై తొమ్మిది స్క్వేర్, అలాగే సెవెంటీ త్రీ స్క్వేర్, ఈ రెండు యొక్క వర్గాన్ని ఈ పద్ధతిలో చేసి చూసుకోండి. ఇప్పుడు మరొక పద్ధతి నేర్చుకుందాం. ఇప్పుడు case two, square numbers ending in five. రెండు అంకెల సంఖ్య యొక్క ఒకట్ల స్థానంలో కూడా ఐదుతో అంతమైనట్టయితే లేదా ఒకట్ల స్థానంలో ఐదు ఉన్నప్పుడు ఏ విధంగా ఆ సంఖ్య యొక్క వర్గాన్ని సులభంగా తెలుసుకోవచ్చు. ఉదాహరణకు fifteen square. So fifteen square అంటే ఒకసారి గమనించండి, fifteen into fifteen. Fifteen into fifteen మనం ఏం చేయాలంటే ఒకట్ల స్థానంలో ఉన్నటువంటి ఐదును ఐదును గుణిస్తే ఐదు ఐదుల ఇరవై ఐదు, ఐదు ఐదుల ఇరవై ఐదు. ఇప్పుడు పదుల స్థానంలో ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ కూడా ఒకటి ఉంది. సో ఈ ఒకటిని ఇక్కడ ఉన్నటువంటి ఒకటి తర్వాత ఉన్నటువంటి నెక్స్ట్ సంఖ్య రెండు. సో ఒకటి ఇంటూ రెండు, ఇక్కడ ఒకటి తీసుకోవాలి, ఇక్కడనేమో నెక్స్ట్ అంకె తీసుకోవాలి రెండు, ఒక రెండు రెండు ఇక్కడ రాయాలి. రెండు వందల ఇరవై ఐదు ఆన్సర్, రెండు వందల ఇరవై ఐదు. మరొకటి చూడండి, ఇరవై ఐదు స్క్వేర్ అంటే ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఐదు. ఇప్పుడు మనం ఒకట్ల స్థానంలో ఉన్నటువంటి అంకెల లబ్ధం ఇరవై ఐదు, ఇక్కడ రెండు, ఇక్కడ రెండు తర్వాత నెక్స్ట్ నెంబర్ మూడు అనుకున్నట్టయితే రెండు ముళ్ళ ఆరు, ఆరు వందల ఇరవై ఐదు ఆన్సర్, ఆరు వందల ఇరవై ఐదు. అలాగే మరొక సమస్య చూద్దాం, ఫార్టీ ఫైవ్. సో ఒకట్ల స్థానంలో ఐదు ఉంది, పదుల స్థానంలో నాలుగు ఉంది. నాలుగు నెక్స్ట్ నెంబర్ ఐదు, నాలుగు ఐదులు ఇరవై, ఐదు ఐదులు ఇరవై ఐదు ఆన్సర్, నాలుగు ఐదులు ఇరవై, ఐదు ఐదుల ఇరవై ఐదు. ఒకవేళ మనకి మూడు అంకెల సంఖ్య ఉన్నా సరే అది ఒకట్ల స్థానంలో ఐదు ఉన్నట్టయితే సేమ్ దీని విధంగా స్ప్లిట్ చేస్తాం, రెండు భాగాలుగా చేస్తాం. సో రెండు భాగాలుగా చేసినప్పుడు ఒకట్ల స్థానంలో ఐదు ఉంది కాబట్టి ఐదు ఐదులు ఇరవై ఐదు. ఈ మిగతా రెండు అంకెలను దాని నెక్స్ట్ నెంబర్ పన్నెండు, పన్నెండు తర్వాత నెక్స్ట్ నెంబర్ పదమూడు, పన్నెండు ఇంటూ పదమూడు చేస్తే నూట యాభై ఆరు. సో పదిహేను వేల ఆరు వందల ఇరవై ఐదు. ఈ విధంగా మనకి మూడు అంకెల సంఖ్య ఉన్నప్పుడు కూడా ఆ సంఖ్యల ఒకట్ల స్థానంలో ఐదు ఉన్నట్టయితే ఈ పద్ధతిలో వర్గాన్ని తెలుసుకోవచ్చు. అలాగే ఇక్కడ చూసినట్టయితే నూట ఐదు స్క్వేర్, ఐదు ఐదుల ఇరవై ఐదు, ఇక్కడ పది ఉంది, నెక్స్ట్ అంకె నెక్స్ట్ భాగము పది తర్వాత నెక్స్ట్ అంకె పదకొండు కాడి పది ఇంటూ పదకొండు నూట పది, పదకొండు వేల ఇరవై ఐదు అవుతుంది. ఆ సంఖ్య యొక్క వర్గం పదకొండు వేల ఇరవై ఐదు. అలాగే రెండు వందల పదహైదు స్క్వేర్, సేమ్ రెండు వందల పదహైదు స్క్వేర్ అంటే దీన్ని రెండు భాగాలు చేస్తున్నాం. ఒకట్ల స్థానంలో ఐదు, మిగిలిన భాగం ఇరవై ఒకటి. సో ఇరవై ఒకటి ఇంటూ ఇరవై రెండు ఏమో ఇక్కడ అవుతుంది, ఇరవై ఐదు ఇక్కడ అవుతుంది. సో ఇరవై ఒకటి ఇంటూ ఇరవై రెండు ఫస్ట్ మనం చేసుకోవాలి. మరి ఇరవై ఒకటి ఇంటూ ఇరవై రెండు గుణకారం చేసినట్టయితే forty two forty two four hundred sixty two.
So four hundred sixty two twenty five అవుతుంది. Forty six thousand two hundred twenty five answer అవుతుంది. ఓకే, సో అలాగే మనకి twenty five two hundred fifty five square same twenty five into twenty six ఒక పార్ట్ అవుతుంది. So next twenty five twenty five into twenty six so మనకేమవుతుంది six hundred fifty అవుతుంది. Six hundred fifty twenty five. So అరవై ఐదు వేల ఇరవై ఐదు, sixty five thousand twenty five answer. ఈ విధంగా మనకి ఒకట్ల స్థానంలో ఒకటి ఉండి మిగిలినటువంటి భాగం ఏదన్నా సరే ఆ సంఖ్య యొక్క వర్గాన్ని తెలుసుకోవడానికి రెండు భాగాలుగా చేసుకుంటాం. ఐదు ఐదులో ఇరవై ఐదు రాసుకుంటాం. నెక్స్ట్ పదుల స్థానం కానీ ఈ విధంగా భాగం కానీ తీసుకున్నప్పుడు ఆ సంఖ్య దాని తర్వాత ఉన్నటువంటి సంఖ్యతో గుణించి ఇక్కడ రాసుకోవడం జరుగుతుంది. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మరొక సమస్యకు హోంవర్క్ చేయండి. నైంటీ ఫైవ్ స్క్వేర్ లేదంటే ఎయిటీ ఫైవ్ స్క్వేర్ ఆన్సర్ను చాట్ బాక్స్లో చాట్ చేయండి. ఓకే, మరొకసారి మీరు చేసినటువంటి ఆన్సర్ కరెక్ట్గా చూసుకోండి. పదుల స్థానంలో తొమ్మిది ఉంది కాబట్టి తొమ్మిది పది తర్వాత పది, తొమ్మిది పదుల తొంభై, ఐదు ఐదుల ఇరవై ఐదు, తొమ్మిది వేల ఇరవై ఐదు ఆన్సర్. అలాగే ఎయిటీ ఫైవ్ స్క్వేర్ ఎనిమిది తర్వాత నెక్స్ట్ నెంబర్ తొమ్మిది కాబట్టి ఎనిమిది తొమ్మిదిలో డెబ్బై రెండు, ఐదు ఐదుల ఇరవై ఐదు, ఏడు వేల రెండు వందల ఇరవై ఐదు ఆన్సర్ అవుతుంది. ఏడు వేల రెండు వందల ఇరవై ఐదు. ఇప్పుడు ఒకట స్థానంలో ఒకటి ఉన్నప్పుడు ఏ విధంగా తెలుసుకోవచ్చు? So unit place digit is one. Unit ప్లేస్లో వన్ ఉన్నట్టయితే మరి ఆ సంఖ్య యొక్క వర్గాన్ని ఏ విధంగా తెలుసుకోవచ్చు? చూడండి, యూనిట్ ప్లేస్లో వన్ అంటే ఏ వన్ స్క్వేర్. ఇప్పుడు ఏబీ స్క్వేర్ నేర్చుకున్నాం కదా ఒకటే అది. ఇప్పుడు ఏ వన్ స్క్వేర్ అంటే ఒకట్ల స్థానంలో ఒకటి ఉంది. ఇప్పుడు ఏమవుతుంది? ఏ స్క్వేర్ టూ ఏబీ కాబట్టి ఇక్కడ two A and one square అంటే వన్. ఇప్పుడు ట్వంటీ వన్ స్క్వేర్ అంటే టూ స్క్వేర్ అంటే four. So double two one జా టూ, టూకి double four, so zero four రాసుకోవాలి. అలాగే వన్ స్క్వేర్ అంటే వన్, జీరో వన్ రాసుకోవాలి. ఇప్పుడు యాడ్ చేస్తే one zero plus four four, zero plus four four, four hundred forty one answer. Twenty one square is equal to four hundred forty one. ఒకవేళ థర్టీ వన్ స్క్వేర్ అయితే సో త్రీ స్క్వేర్ అంటే నైన్, త్రీ వన్ జా త్రీ, ఆటోమేటిక్గా త్రీ టూ జా సిక్స్, జీరో సిక్స్ వన్, add చేస్తే నైన్ హండ్రెడ్ సిక్స్టీ వన్. అలాగే sixty one square six six జా థర్టీ సిక్స్, సిక్స్ టూ జా ట్వెల్వ్, సిక్స్కి డబల్ ట్వెల్వ్, అలాగే వన్ స్క్వేర్ అంటే వన్, యాడ్ చేస్తే one zero plus two two, thirty six plus one thirty seven, three thousand seven hundred twenty one అవుతుంది. Three thousand seven hundred twenty one. So ones ప్లేస్లో ఆటోమేటిక్గా జీరో వన్ వస్తుంది. ఇక్కడ సెకండ్ పార్ట్లోనేమో డబల్, టెన్స్ ప్లేస్లో ఉన్నటువంటి డిజిట్ డబల్, ఇక్కడ థర్డ్ ప్లేస్లోనేమో six square thirty six. Same another question, ninety one square, nine square అంటే ఎయిటీ వన్, నైన్కి డబల్ ఎయిటీన్, వన్ స్క్వేర్ అంటే one. So one eight eighty two. దీన్ని ఇంకో రకంగా ఎలా చేసుకోవచ్చు మనము? మనం బిఫోర్లో నేర్చుకున్నాం ఫస్ట్ది. సో నైంటీ వన్ స్క్వేర్ అంటే నైన్ నైన్ జా ఎయిటీ వన్, వన్ వన్ జా వన్, నైన్కి డబల్ ఎయిటీన్, ఇలా కూడా చేయొచ్చు. One eight two eight, eighty two eighty one.
సేమ్ ఇంతకుముందు మాదిరిగానే ఇచ్చినటువంటి సంఖ్య one hundred twenty one square, one hundred twenty one square, hundred above ఉంది. మరి ఇప్పుడు ఏం చేస్తాం, మనకి ఇచ్చినటువంటి దాంట్లో కూడా ఇక్కడ ఒకట్ల స్థానంలో ఒకటి ఉంది కాబట్టి ట్వెల్వ్ స్క్వేర్ అంటే వన్ ఫార్టీ ఫోర్, ట్వెల్వ్కి double twenty four and zero one. So one four two add చేస్తే one forty six, fourteen thousand six hundred forty one. Okay, అలాగే మనకి టూ హండ్రెడ్ ఫిఫ్టీ వన్ కూడా ఈ విధంగా సాల్వ్ చేయండి. మరి ఇక్కడ ఏ విధంగా సాల్వ్ చేసినా మరొకసారి చూడండి. ఒకట్ల స్థానంలో ఒకటి ఉన్నప్పుడు సేమ్ వన్ వచ్చేసింది ఆటోమేటిక్గా ఒకట్ల స్థానంలో కూడా. పదుల స్థానంలో ఉన్న అంకెను డబల్ చేయాలి, అలాగే పదుల స్థానంలో ఉన్నటువంటి అంకెకు స్క్వేర్ చేయాలి. సో టూ స్క్వేర్ అంటే ఫోర్, టూకి double four one, four forty one, three square nine, three double six one, nine hundred sixty one, సిక్స్కి square thirty six, సిక్స్కి double twelve one. So add చేస్తే three thousand seven hundred twenty one. Okay, next thing. So ఒకవేళ ఒకట్ల స్థానం పదుల స్థానంలో ఉన్నటువంటి అంకెలు రెండు సేమ్ ఉంటే రెండు సేమ్ ఉంటే అంటే ఏ ఏ స్క్వేర్. ఇప్పుడు ఏమవుతుంది, ఏ స్క్వేర్ మధ్యలో టూ ఏ స్క్వేర్, మళ్ళీ పదుల స్థానంలో ఏ స్క్వేర్, ఏ స్క్వేర్ పదుల స్థానంలో ఉన్నటువంటి దానికి ఏ స్క్వేర్, ఒకట్ల స్థానంలో ఉన్నసరికి ఏ స్క్వేర్. నెక్స్ట్ ఈ రెండింటిని డబల్ ఇంటూ చేసి డబల్ చేయాలి కాబట్టి టూ ఏ స్క్వేర్. ఇప్పుడు వన్ స్క్వేర్ అంటే వన్, వన్కి డబల్ అంటే టూ, అలాగే వన్ స్క్వేర్ అంటే వన్. సో ఇక్కడ వన్ ట్వంటీ వన్. అలాగే టూ స్క్వేర్ అంటే ఫోర్, టూ స్క్వేర్ అంటే ఫోర్, టూ టూ స్క్వేర్ అంటే టూ టూ స్క్వేర్ ఎయిట్, అలాగే మళ్ళీ టూ స్క్వేర్ అంటే four, four hundred eighty four, four hundred eighty four. Next three square nine, నైన్కి డబల్ ఎయిటీన్, మళ్ళీ త్రీ స్క్వేర్ అంటే నైన్. సో యాడ్ చేస్తే nine eight one zero eight nine, one zero eight nine. Another question, seventy seven square, seven square అంటే ఫార్టీ నైన్, ఫార్టీ నైన్కి మళ్ళీ double ninety eight, again forty nine, forty nine forty nine double ninety eight. So nine add చేస్తే వన్ హండ్రెడ్ టూ, టెన్ అంటే fifty nine, five thousand nine hundred twenty nine. So ninety nine స్క్వేర్ను చేసి చార్ట్ బాక్స్లో చార్ట్ చేయండి. Okay, so ones place and tens place రెండు కూడా సేమ్ ఉన్నట్టయితే సో వన్స్ ప్లేస్లో ఉన్నటువంటి డిజిట్ స్క్వేర్ రాయాలి, టెన్స్ ప్లేస్లో ఉన్నటువంటి డిజిట్ స్క్వేర్ చేయాలి, ఆ స్క్వేర్కి డబల్ చేస్తే మిడిల్ వస్తుంది. ఓకేనా. ఒకవేళ fifty five square, so fifty five square మనం రెండు రకాలుగా చేసుకున్నాం. ఇంతకుముందు రాసుకున్నాం వన్స్ ప్లేస్లో ఫైవ్ ఉన్నప్పుడు five six thirty twenty five. ఇప్పుడు ఈ పద్ధతిలో చూడండి ఏం చేస్తాం, ఫైవ్ స్క్వేర్ అంటే ట్వంటీ ఫైవ్, సో ఇక్కడ కూడా ట్వంటీ ఫైవ్, మిడిల్లో ఫిఫ్టీ. సో యాడ్ చేస్తే five two thirty, three thousand twenty five. ఈ విధంగా మనకి వన్స్ ప్లేస్ టెన్స్ ప్లేస్ రెండు కూడా సేమ్ ఉన్నప్పుడు ఈ పద్ధతిలో చేయడం జరుగుతుంది. Okay, next another step, case five అనేది ఏమవుతుందంటే square numbers near to base number hundred, హండ్రెడ్కు near by numbers, హండ్రెడ్కి బిలో కావచ్చు, అబవ్ కూడా కావచ్చు. మరి అటువంటి సంఖ్యలకు వర్గాన్ని ఏ విధంగా తెలుసుకోవచ్చు. First number ninety two square. ఇప్పుడు ఏం చేయాలంటే దీంట్లో నైంటీ టూ అనేది హండ్రెడ్కు ఎంత తక్కువ ఉంది, సో ఇచ్చినటువంటి నెంబర్ నైంటీ టూ, ఈ నైంటీ టూ అనేది బేస్ నెంబర్ హండ్రెడ్, హండ్రెడ్కి ఎంత తక్కువ ఉందో చూడాలి. సో నైంటీ టూ అనేది హండ్రెడ్కి ఎంత తక్కువ ఉంది? ఎయిట్ తక్కువ ఉంది. ఇప్పుడు ఏం చేయాలంటే సో నైంటీ టూకు హండ్రెడ్కి ఎంత తక్కువ ఉందంటే ఎయిట్ తక్కువ ఉంది. సో ఆ ఎయిట్ని మైనస్ చేయాలి. ఒకవేళ హండ్రెడ్కి అబోవ్ ఉంటేనేమో ప్లస్ చేయాలి, హండ్రెడ్కి బిలో ఉంటే నెంబర్కి వెళ్ళి మైనస్ చేయాలి. సో నెక్స్ట్ది వన్స్ ప్లేస్ టెన్స్ ప్లేస్ ఎలా వస్తుందంటే ఈ యొక్క ఎయిట్ మైనస్ ఉంది కాబట్టి ఈ ఎయిట్ తక్కువ ఉన్నటువంటి దానికి స్క్వేర్ చేయాలి, minus eight square. So minus eight square అంటే సిక్స్టీ ఫోర్, నైంటీ టూలోకి వెళ్ళి ఎయిట్ మైనస్ చేస్తే eighty four. So answer eighty four sixty four, eight thousand four hundred sixty four. Next question, ninety eight square. Ninety eight square అనేది హండ్రెడ్కి ఎంత తక్కువ ఉంది? టూ తక్కువ ఉంది. సో నైంటీ ఎయిట్లోకి వెళ్ళి టూ మైనస్ చేయాలి. అలాగే ఈ పార్ట్లో minus two square. So minus two square ninety eight minus two ninety six, minus two square అంటే zero four. Ones place tens place ఇక్కడ వస్తుంది, ఇక్కడ ఏమో మనకి హండ్రెడ్ ప్లేస్ థౌజండ్ ప్లేస్ వస్తుంది. ఎయిటీ సెవెన్ స్క్వేర్, మరి ఎయిటీ సెవెన్ అనేది హండ్రెడ్కు థర్టీన్ మైనస్ ఉంది. సో ఎయిటీ సెవెన్ స్క్వేర్ అనేది మనకేమవుతుంది అంటే హండ్రెడ్కు థర్టీన్ తక్కువ ఉంది కాబట్టి థర్టీన్ మైనస్ చేయాలి. ఇక్కడేమో మైనస్ థర్టీన్ స్క్వేర్ చేయాలి, మైనస్ థర్టీన్ స్క్వేర్. ఎయిటీ సెవెన్లోకి వెళ్ళి థర్టీన్ మైనస్ చేస్తే సెవెంటీ ఫోర్ వన్. అలాగే థర్టీన్ స్క్వేర్ అంటే వన్ సిక్స్టీ నైన్. ఇక్కడ only ones place tens place మాత్రం ఇక్కడ తీసుకోవాలి. హండ్రెడ్ ప్లేస్ డిజిట్ని నెక్స్ట్ దానికి క్యారీ ఫార్వర్డ్ చేయాలి, seventy five, seven thousand five hundred sixty nine అవుతుంది. ఇవి మూడు కూడా హండ్రెడ్కి బిలో ఉన్నప్పుడు మైనస్ చేస్తున్నాం. ఎంత తక్కువ ఉందో దాన్ని మైనస్ చేసి అదే నెంబర్కి స్క్వేర్ రాస్తున్నాం. ఫస్ట్ దాంట్లో ఎయిట్ తక్కువ ఉంది కాబట్టి ఎయిట్ స్క్వేర్ సిక్స్టీ ఫోర్ అవుతుంది. సెకండ్ దాంట్లో టూ తక్కువ ఉంది కాబట్టి టూ స్క్వేర్ అంటే ఫోర్. థర్డ్ దాంట్లో థర్టీన్ మైనస్ ఉంది కాబట్టి మైనస్ థర్టీన్ సబ్ట్రాక్షన్ చేసి థర్టీన్ స్క్వేర్ అంటే వన్ సిక్స్టీ నైన్. అలాగే ఇప్పుడు ఒకవేళ హండ్రెడ్ అబోవ్ ఉన్నట్టయితే సేమ్ హండ్రెడ్కి ఎంత ఎక్కువ ఉంది? ఫోర్ ఎక్కువ ఉంది. సో ఫోర్ యాడ్ చేయాలి. So one hundred eight. So four ఎక్కువ ఉంది కాబట్టి ఫోర్ స్క్వేర్ అంటే sixteen. So one hundred four into one hundred four. So one hundred ten thousand eight hundred sixteen answer, ten thousand eight hundred sixteen. అలాగే hundred eight whole square. So ఇది కూడా సేమ్ ఎయిట్ మోర్ ఉంది కాబట్టి ఎయిట్ యాడ్ చేయాలి, వన్ సిక్స్టీన్. ఎయిట్ ఎయిట్ జా సిక్స్టీ ఫోర్, ఎయిట్ ఎయిట్ జా sixty four. Next one one hundred twelve square, ఇది ట్వెల్వ్ మోర్ ఉంది కాబట్టి ట్వెల్వ్ యాడ్ చేస్తే one twenty four. One twenty four అయినాక ట్వెల్వ్ స్క్వేర్ అంటే వన్ ఫార్టీ ఫోర్. ఇక్కడ వన్స్ ప్లస్ టెన్స్ ప్లస్ ఈ హండ్రెడ్ ప్లేస్లో ఉన్నదాన్ని క్యారీ ఫార్వర్డ్ చేస్తే నెక్స్ట్ దానికి యాడ్ చేస్తాం, twelve thousand five hundred forty four, twelve thousand five hundred forty four. Next another question ninety square six square. మరి ఇది హండ్రెడ్ బిలో ఉందా అబోవ్ ఉందా చూడండి. దీనికి ఆన్సర్ని చాట్ బాక్స్లో చాట్ చేయండి. Ninety six whole square. Okay, next one ఈ ఈ స్టెప్ మొత్తం ఈ ఫైవ్ ప్రాబ్లమ్స్ కూడా మనకి హండ్రెడ్ అబోవ్ కానీ హండ్రెడ్ బిలో కానీ బేస్ నెంబర్ హండ్రెడ్కు నియర్ బై నెంబర్స్ అబోవ్ ఉంటేనేమో ప్లస్ చేస్తున్నాం. సో ప్లస్ చేసి ఆ ఎక్కువ ఉన్నటువంటి నెంబర్కి స్క్వేర్ రాసి వన్స్ టెన్స్ ప్లేస్లో రాస్తాం. హండ్రెడ్కు బిలో ఉంటే మైనస్ చేస్తాం. ఓకే, నెక్స్ట్ ఇంకా అనదర్ క్వశ్చన్ చూద్దాం. ఒకవేళ ninety three square, ninety three square same బిలో హండ్రెడ్ ఎంత తక్కువ ఉంది? సెవెన్ తక్కువ ఉంది కాబట్టి మైనస్ సెవెన్ చేస్తాం. So eighty six and seven square అంటే forty nine, eighty six forty nine square answer, eighty six forty nine. Okay, ఒకవేళ eighty five square, eighty five square దీన్ని రెండు రకాలుగా చేయొచ్చు. ఇంతకుముందు మనం చెప్పుకున్నట్టు eight after next number nine కాబట్టి ఎయిట్ నైన్ సెవెంటీ టూ, five square అంటే ట్వంటీ ఫైవ్. సో ఇది ఒకవేళ ఈ పద్ధతిలో చేస్తే సేమ్ వస్తుందో చూద్దాం ఆన్సర్. మరి సేమ్ రావాలి అంటే ఫిఫ్టీన్ మైనస్ ఉంది కాబట్టి ఫిఫ్టీన్ మైనస్ చేస్తే సెవెంటీ అవుతుంది. అలాగే ఫిఫ్టీన్ స్క్వేర్ అంటే two twenty five, two twenty five. So ఈ టూ క్యారీ ఫార్వర్డ్ చేస్తే సెవెంటీ టూ ట్వంటీ ఫైవ్ వచ్చిందా ఆన్సర్? సేమ్ ఆన్సర్ వస్తుంది. Okay, next last step case six. ఇక్కడ కూడా square of number near to base fifty, base ఫిఫ్టీకి దగ్గరగా ఉన్నటువంటి నెంబర్. మరి ఇక్కడ చూడండి ఒకసారి, బేస్ ఫిఫ్టీకి నెంబర్ అంటే ఫిఫ్టీకి అబోవ్ కానీ బిలో కానీ, ఫిఫ్టీ ఎక్స్ హోల్ స్క్వేర్. మరి ఫిఫ్టీ ఎక్స్ హోల్ స్క్వేర్ అంటే A square plus two A B plus B square. ఈ ఫార్ములా ప్రకారం ఏ స్క్వేర్ అంటే two thousand five hundred, two A B అంటే టూ ఫైవ్ జా టూ ఫిఫ్టీ జా హండ్రెడ్, హండ్రెడ్ ఇంటూ ఎక్స్ అంటే hundred x plus x square. ఈ రెండిట్లో కామన్గా హండ్రెడ్ మైనస్ హండ్రెడ్ కామన్ తీసుకుంటే twenty five plus x plus x square. ఇది మనకి యాక్చువల్గా ఫార్ములా. అంటే మనకి హండ్రెడ్కు సారీ ఫిఫ్టీకి అబోవ్ ఉంటే ప్లస్ చేయాలి, ఫిఫ్టీకి బిలో ఉంటే మైనస్ చేయాలి. సో ఇప్పుడు ఫార్టీ సిక్స్ స్క్వేర్ ఉంది, ఫార్టీ సిక్స్ స్క్వేర్ అనేది నియర్ బై ఫిఫ్టీ నెంబర్. ఫిఫ్టీకి ఎంత తక్కువ ఉంది? ఫోర్ తక్కువ ఉంది. సో ఫోర్ తక్కువ ఉంది కాబట్టి మైనస్ ఎక్స్ అవుతుంది, fifty minus x, fifty minus four అవుతుంది. సో మనకు ఉన్నటువంటి ఫార్ములా ప్రకారం ట్వంటీ ఫైవ్ ఆ ఏదైతే తక్కువ ఉందో దాన్ని మైనస్ చేయాలి. ట్వంటీ ఫైవ్లోకి వెళ్ళి ఫోర్ మైనస్ చేస్తే twenty five minus four. Next ఏం చేయాలంటే ఇక్కడ minus four square, minus four square. ఇదేమో టెన్స్ ప్లేస్ వన్స్ ప్లేస్ అవుతుంది. ట్వంటీ ఫైవ్లోకి వెళ్ళి ఫోర్ మైనస్ చేస్తే twenty one. So two thousand one hundred sixteen is the answer. Forty six square is equal to two thousand one hundred sixteen. ఇప్పుడు ఒకవేళ ఓల్డ్ మెథడ్ చేస్తే, ఫస్ట్ మెథడ్ చేసినట్టు ఏ విధంగా చేస్తాం? ఫోర్ ఫోర్ జా సిక్స్టీన్, నెక్స్ట్ ఫోర్ సిక్స్ జా twenty four, sorry six six జా థర్టీ సిక్స్, ఫోర్ సిక్స్ జా twenty four, twenty four double forty eight, six eleven one two, two thousand one hundred sixteen. ఇక్కడేమో ఇది నియర్ బై ఫిఫ్టీకి దగ్గర ఉన్నటువంటి మెథడ్ ప్రకారం ఇట్లా చేస్తాం. లేదు అంటే ఫస్ట్ మెథడ్ ప్రకారం ఏ స్క్వేర్ బి స్క్వేర్ పైన రాస్తాం, కింద టూ ఏబి రాసుకుని యాడ్ చేస్తాం. ఫార్టీ ఎయిట్ స్క్వేర్, సో ఫిఫ్టీకి నియర్ బై నెంబర్ ఎంత తక్కువ ఉంది? టూ తక్కువ ఉంది. So minus two. So minus చేస్తే ట్వంటీ ఫైవ్కి మైనస్ టూ చేస్తే twenty three, twenty three. Two square అంటే four, two thousand three hundred four, two thousand three hundred four. So twenty ఫైవ్లోకి వెళ్ళి ఏం చేయాలి? మైనస్ టూ చేయాలి. సో ట్వంటీ త్రీ అవుతుంది. ఈ మైనస్ టూకు స్క్వేర్ చేస్తే ఫోర్ అవుతుంది. Next one forty two square, forty two is also near by fifty. So ఫిఫ్టీకి ఎంత తక్కువ ఉంది? ఎయిట్. సో ట్వంటీ ఫైవ్లోకి వెళ్ళి ఎయిట్ మైనస్ చేసి సెవెంటీన్, ఎయిట్ స్క్వేర్ అంటే sixty four, seventeen hundred sixty four. Next question.
Fifty two square. ఇప్పుడు అబోవ్ ఫిఫ్టీ, ఫిఫ్టీకి మోర్ ఉంది కాబట్టి ఎంత ఎక్కువ ఉంది? టూ. సో టూ ఎక్కువ ఉంది కాబట్టి ఏం చేయాలి? ఇప్పుడు ట్వంటీ ఫైవ్కి టూ యాడ్ చేయాలి, ట్వంటీ సెవెన్. టూ స్క్వేర్ అంటే zero four, two thousand seven hundred four. Next question fifty nine square. So more than nine, twenty ఫైవ్కి నైన్ యాడ్ చేస్తే థర్టీ ఫోర్, నైన్ స్క్వేర్ అంటే eighty one, three thousand four hundred eighty one. Next fifty seven square, same more than seven. So twenty ఫైవ్కు seven add చేస్తే థర్టీ టూ, సెవెన్ స్క్వేర్ అంటే ఫార్టీ నైన్. ఓకే, ఇది ఈ మెథడ్లో. ఈ మెథడ్ గుర్తుకు రాకపోతే ఫస్ట్ మెథడ్ ఫైవ్ స్క్వేర్ అంటే ట్వంటీ ఫైవ్, సెవెన్ స్క్వేర్ అంటే forty nine, five seven thirty five, thirty ఫైవ్కి double seventy, nine four twelve three, three thousand two hundred forty nine, same answer. Okay, ఈ విధంగా మనకి ఇచ్చినటువంటి రెండు అంకెల సంఖ్య యొక్క వర్గాన్ని విభిన్న పద్ధతుల ద్వారా వేగంగా ఏ విధంగా తెలుసుకోవచ్చో ఈ వీడియో నందు నేర్చుకోవడం జరిగింది. మరి నెక్స్ట్ వీడియోలో కూడా మరికొన్ని సంఖ్యలను యొక్క వర్గమూలాలు ఏ విధంగా తెలుసుకోవచ్చో నేర్చుకుందాం. Thank you friends. Like, share and subscribe my YouTube channel.